Repe somavaram, అలానే రేపు amavasya కూడా. రేపు somavaram amavasya రోజున illu thudiche nitilo idi ఒక్కటి వేస్తే సరిపోతుంది. ఇక రేపు somavaram రోజున illu thudiche nitilo idi ఒక్కటి వేస్తే చాలు, ఇంట్లో ఉండే దరిద్రం పూర్తిగా తొలగిపోయి అదృష్టం కలిసి వస్తుంది. ఇంట్లోకి లక్ష్మీదేవి కూడా వస్తుంది. ఎందుకంటే సోమవారంతో కలిసి వచ్చిన amavasya అంటే చాలా పవిత్రమైనటువంటిది. amavasya సోమవారం
మీరు ఎక్కడ జ్యోతిష్యం చెప్పించుకున్నా అస్సలు నమ్మకం కుదరలేదా? అలానే మీ సమస్యలు కూడా నెరవేరలేవా? అయితే ఒక్కసారి ఈ యొక్క గురువుగారిని నమ్మకంతో సంప్రదించి చూడండి. ఖచ్చితంగా మీ సమస్యలన్నీ కూడా ఇరవై నాలుగు గంటల్లోనే తీరిపోతాయి. శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం, పండిత్ నంబూదరి, అలానే వశీకరణ స్పెషలిస్ట్ కూడా. విద్యా, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడగా లేకపోవటం, రాజకీయం, వామచార దోషం, ఇలాంటి మీ యొక్క ఎటువంటి సమస్యలైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా కేరళ నుంచి నేరుగా పరిష్కారం చెప్పబడును. ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి.
తో కలిసి వస్తే ఆ రోజు చాలా శక్తివంతమైనటువంటిది. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం, పరమశివుని అనుగ్రహం పొందటం కోసం ఈరోజు ఎంతో పవిత్రమైనటువంటిది. కనుక illu thudiche nitilo మర్చిపోకుండా ఇది veyyandi. అంతేకాదు, somavaram అంటే పరమశివునికి చాలా ప్రీతికరం. సోమవారంతో కలిసి వచ్చిన అమావాస్యని సోమవతి amavasya అని పిలుస్తూ ఉంటారు. ఈ సోమవతి amavasya రోజున కేవలం illu thudiche nitilo idi వేస్తే సరిపోతుంది. మనకు అంటే మన హిందూ సాంప్రదాయం ప్రకారం ఇల్లుని తుడిచే సమయంలో, అంటే ముఖ్యంగా పండగల రోజుల్లో, ఏదైనా ఫెస్టివల్ పండగలు ఉన్న రోజుల్లో ఇల్లుని తుడుస్తూ ఉంటాము, ఇల్లుని శుభ్రం చేసుకుంటూ ఉంటాము. అది మన భారతీయ సంస్కృతి సాంప్రదాయం. ఎందుకంటే మన ఇండ్లు ఎప్పుడైనా శుభ్రంగా ఉండాలి. ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది లభిస్తుంది. ఇల్లు అనేది ఎప్పుడైనా పరిశుభ్రంగా ఉంచుకుంటేనే అమ్మవారి అనుగ్రహంతో మన ఇంట్లో dabbu నిలుస్తుంది. ఇల్లు పరిశుభ్రంగా ఉంటేనే అమ్మవారు ఇంట్లోకి వస్తారు అని పండితులు చెబుతూ ఉన్నారు. కనుక మనం ఏ చిన్న పండగ అయినా, ఏ చిన్న ఫెస్టివల్ అయినా ఇల్లుని తుడుచుకుని ఇల్లుని శుభ్రంగా నీటిగా ఉంచుకోవటం అలవాటు. ఇక మనం అందుకే ఈ amavasya పవిత్రమైనది కనుక ఈ సోమవారంతో కలిసి వచ్చిన amavasya రోజున illu thudiche nitilo ఇవి వేసి ఇల్లుని తుడిస్తే ఖచ్చితంగా పాపాలు దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. అంతేకాదు మనం ఎప్పుడూ కూడా జీవితంలో మంచి పాజిటివ్ ఎనర్జీగా ఉండాలి అని, ఎందుకంటే పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటే మనకు ఇంట్లో గొడవలు కూడా కావు. ఇంట్లో గొడవలు కాకుండా ఉండాలి అన్నా, పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అన్నా, లేదా మన illu ఎప్పుడూ సుఖశాంతులతో ఉండాలి అన్నా ఖచ్చితంగా ఇంట్లో ఎప్పుడూ కూడా పాజిటివ్ ఎనర్జీ ఉండాలి. ఈ పాజిటివ్ ఎనర్జీ ఉంటేనే లక్ష్మీదేవి ఇంట్లోకి వస్తుంది. పాజిటివ్ ఎనర్జీ లేకపోతే లక్ష్మీదేవి ఇంట్లోకి అస్సలు రాదు. కనుక పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే illu చాలా పరిశుభ్రంగా పవిత్రంగా ఉండాలి. మరి ఇలా పరిశుభ్రంగా పవిత్రంగా ఉండాలి అంటే ఖచ్చితంగా మర్చిపోకుండా రేపు సోమవారం రోజున illu thudiche nitilo idi veyyandi. ఇక సోమవతి amavasya రోజున కొన్ని నియమాలు పాటిస్తే గనక లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. కొన్ని నియమాలను పాటించటం వల్ల, అలానే ఈ యొక్క amavasya రోజున కొన్ని పరిహారాలు చేయటం వల్ల మనకు లక్ష్మీదేవి అనుగ్రహంతో పాటు పరమేశ్వరుని యొక్క అనుగ్రహం కూడా లభిస్తుంది. సోమవారంతో కలిసి వచ్చిన సోమవతి amavasya రోజున పితృదేవతలను పూజించాలి. పితృదేవతలను పూజించటం వల్ల, పితృతర్పణాలు చేయటం వల్ల వారి మనస్సుకు, వారి ఆత్మకి శాంతి కలుగుతుంది. అలా కలగటం వల్ల మనకు దరిద్రాలు ఉండవు. అంతేకాదు పితృదేవతల యొక్క అనుగ్రహంతో మనం ధనవంతులుగా ఎదుగుతాము. పితృదేవతలకి ఎప్పుడైనా సరే వారిని వారి ఆత్మను శాంతింపజేయాలి అంటే ప్రతి అమావాస్యకి పూజించాలి. కానీ సోమవతి amavasya రోజున మర్చిపోకుండా పితృదేవతలను పూజించాలి. ఎందుకంటే సోమవతి amavasya రోజున చేసే పూజలు పరిహారాలు మంచి ఫలితాన్ని ఇస్తాయి. కటిక దరిద్రుణ్ణి కూడా ధనవంతునిగా మారుస్తూ ఉంటాయి. పితృదోషాలను తొలగించుకోవటం కోసం ఈరోజు ఎంతో అనుకూలమైనటువంటిది. అంతేకాదు పితృదోషాలు ఉంటే మనం జీవితంలో ఎదగలేము. ఇంట్లో ఎప్పుడు ఏదో ఒక సమస్య. అంతేకాదు illu అనుకూలంగా ఉండదు. అంటే ఇంట్లో మనకు దుష్టశక్తులు ఉంటాయి. మనకు ఎప్పుడు కూడా అనుకూలంగా ఉండకపోవటం వల్ల మనకు దరిద్రాలు కూడా వెంటాడుతూ ఉంటాయి. ఎప్పుడైనా సరే మనకు పే అంటే పెద్దవాళ్ళ మన యొక్క పితృదేవతల ఆశీస్సులు ఉండాలి. పితృదేవతల యొక్క ఆశీస్సులు లేకపోతే పితృదోషాలు వెంటాడుతాయి. ఈ పితృదోషాల వల్ల చాలా రకాల సమస్యలను ఎదుర్కోవలసి వస్తుంది. కనుక పితృదోషాలను తొలగించుకోవాలి అంటే మర్చిపోకుండా ఈ amavasya రోజున పితృదేవతలను పూజించటం కానీ, వారి పేరు మీద అన్నదానం, వస్త్రదానం వంటివి చేయటం కానీ చేయాలి. ఇలా చేస్తే ఖచ్చితంగా మనకు దరిద్ర బాధలు తొలగిపోతాయి, పితృదేవతల అనుగ్రహం లభిస్తుంది.
పితృదేవతలు ఎప్పుడూ మనకు అనుకూలంగా ఉండాలి. పితృదేవతలు ఎప్పుడూ కూడా మనల్ని దీవిస్తూ ఉండాలి. అప్పుడే మనం జీవితంలో ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు సాగిపోగలుగుతాము. పితృదేవతల అనుగ్రహం అనేది మనపై ఉంటే గనక మనం ఏదైనా సాధించగలం, జీవితంలో ఎంతైనా ముందుకు వెళ్ళగలం. అంతేకాదు మనకు అన్ని పనులు కూడా అనుకూలంగా అవుతూ ఉంటాయి. మనకు అన్ని పరిస్థితులు కూడా అనుకూలంగా మారుతూ ఉంటాయి పితృదేవతల అనుగ్రహం ఉంటే. ఈ పితృదేవతల అనుగ్రహం పొందటం కోసం ఈ యొక్క అమావాస్య రోజున మర్చిపోకుండా ఈ పరిహారాన్ని చేయాలి. ఈ పరిహారాన్ని అంటే illu thudite nitilo idi వెయ్యాలి. ఇంట్లో ఉండే వ్యక్తులు ఎప్పుడు బాగుండాలి అన్నా, ఇంట్లో గొడవలు లేకుండా ఉండాలి అన్నా, illu ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా, మన illu ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలి అన్నా మర్చిపోకుండా ఈ పరిహారం చేయండి. ఇక illu thudite nitilo amavasya రోజు ఇది వేసే ముందు కొన్ని నియమాలు పాటించాలి. అవి ఏమిటి అంటే, అమావాస్య రోజు ఉదయాన్నే నిద్రలేవాలి, పేదలకి తోచిన దాన ధర్మం చేయాలి. అలానే సూర్యుడు ఉదయించక ముందే స్నానాచరణలు పూర్తి చేసుకోవాలి. సోమవతి అమావాస్య అమావాస్య కనుక చాలా పవిత్రమైనది, చాలా నియమంగా ఉండాలి. సోమవతి అమావాస్య రోజున అంటే సహజంగానే మనకు హిందూ ధర్మాల ప్రకారం, శాస్త్రాల ప్రకారం ఒక్కొక్క వారాన్ని ఒక్కొక్క దైవానికి అంకితం ఇవ్వబడినది. ఇలా సోమవారం పరమేశ్వరునికి అంకితం చేయబడినది. కనుక సోమవారం రోజుల్లో చేసేటటువంటి పూజలు పరిహారాలు మంచి ఫలితం మంచి ఫలితంతో కూడి ఉంటాయి. కనుక ఈ యొక్క సోమవతి అమావాస్య రోజున ఇలా నియమనిష్టలను తప్పకుండా పాటించాలి. ఇంట్లో మాంసాహారాన్ని అస్సలు వండకూడదు, తినకూడదు. మాంసాహారాన్ని వండినా తిన్నా ఏడు జన్మల దరిద్రాలు తప్పవు అని పండితులు చెబుతున్నారు. కనుక ఇంట్లో మాంసాన్ని అస్సలు వండకూడదు. మాంసాహారాన్ని వండితే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తగ్గిపోతుంది. అంతేకాదు ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి. ఇలా సోమవతి అమావాస్య రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని ఇంట్లో వండకూడదు. అలానే మనం సోమవతి అమావాస్య రోజున తప్పకుండా పరమేశ్వరుణ్ణి అభిషేకించాలి. పరమేశ్వరుణ్ణి అభిషేకించటం వల్ల పరమదరిద్రాలు తొలగిపోతాయి, సుఖశాంతులు కలుగుతాయి. అంతేకాదు జీవితం అనేది మనకు నచ్చిన విధంగా ఆనందంగా మారిపోతుంది. ఇక ఇలా సోమవారం రోజున మర్చిపోకుండా ఈ నియమాలను పాటించాలి. అలానే సోమవతి అమావాస్య రోజున స్నానం చేసే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పును వేసుకొని రెండు పాల చుక్కలను వేసుకుంటే నీరు పరి పరమ పవిత్రంగా మారిపోతుంది. ఇలా స్నానం చేసే నీటిలో వీటిని వేసుకొని స్నానం ఆచరించి శుభ్రమైన ఉతికిన దుస్తులను ధరించాలి. నలుపు రంగు వంటివి కాకుండా మంచి అంటే శుభప్రదమైన రంగు దుస్తులను ధరించాలి.
అలానే అమావాస్య రోజున గోర్లను కట్ చేసుకోకూడదు, ఇంట్లోకి నూనెను తెచ్చుకోరాదు. అమావాస్య రోజుల్లో పొరపాటున కూడా ఎవరికి పాలు, పెరుగు ఇలాంటివి, చింతపండు ఇలా లక్ష్మీప్రదమైన వస్తువులు, ఉప్పుని పొరపాటున కూడా అమావాస్య రోజు సంధ్యా సమయంలో ఎవ్వరికీ ఇవ్వకూడదు. అలా మర్చిపోయి ఇచ్చిన లక్ష్మీదేవి వెళ్ళిపోతుంది అని శాస్త్రవచనం. ఇలా అమావాస్య రోజు తప్పకుండా నియమాలను పాటించాలి. అదేవిధంగా ఈ యొక్క పవిత్రమైన అమావాస్య రోజున ఇల్లుని తప్పకుండా శుభ్రం చేసుకోవాలి. అప్పుడు మన ఇంట్లో ఏ మూలన ఏ దుష్టశక్తి దాగి ఉన్నా, ఘోర పిశాచ దాగి ఉన్నా సరే తొలగిపోతుంది. ఇంతకీ మరి illu thudiche nitilo ఏ వస్తువులను వేయటం వల్ల ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉంటుంది, మనకు అన్నీ కూడా అనుకూలంగా ఉంటాయి, అనుకూల పరిస్థితులు ఏర్పడతాయి అంటే గనక ముందుగా illu thudiche nitilo ఒక రెండు పాల చుక్కలు, కొద్దిగా పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, కొన్ని వేప ఆకులు వీటిని illu thudiche nitilo వేయాలి. ఇందులో ఉండే ప్రతి వస్తువు శుభప్రదమైనటువంటిది. ఇవి కేవలం శాస్త్రపరంగానే కాకుండా సైన్స్ పరంగా కూడా మంచి ఫలితాన్ని ఇచ్చేవి. ఇందులో వేసే పాల చుక్కలు లక్ష్మీప్రదమైనటువంటివి. పాల చుక్కలను వేయడం వల్ల నీరు పవిత్రంగా మారిపోతుంది. పాలు పరమేశ్వరునికి చాలా ఇష్టం. అంతేకాదు పాలను వేయటం వల్ల మనకు అంటే దైవానుగ్రహం కలుగుతుంది, దైవం ఆకర్షింపబడుతుంది. అలానే పచ్చకర్పూరం అనేది చాలా మంచి సువాసనను కలిగి ఉంటుంది. ఎక్కడైతే సువాసన ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఎక్కడైతే శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి ఉంటుంది. ఇలా పరిశుభ్రంగా సువాసన భరితంగా ఉన్నటువంటి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెట్టడానికి ఏమాత్రము ఆలోచించదు. కనుక ఈ పవిత్రమైనటువంటి సోమవతి అమావాస్య రోజున కర్పూరాన్ని వెయ్యాలి. కర్పూరం మంచి సువాసనతో ఉంటుంది. అలానే విష్ణుమూర్తికి, గణపతికి, లక్ష్మీదేవికి, వెంకటేశ్వర స్వామివారికి ఇలా సకల దేవతలకి చాలా ఇష్టం పచ్చకర్పూరం. ఇది నెగిటివిటీని తొలగిస్తుంది, మంచి సువాసనతో ధనాన్ని ఆకర్షిస్తుంది, లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. కనుక పచ్చ కర్పూరాన్ని తప్పనిసరిగా వేయాలి. పచ్చ కర్పూరం వేసిన తరువాత వేప ఆకులు, వేప ఆకులు మంచి యాంటీబయోటిక్ అని మనకు తెలిసినదే. వేప ఆకులను మర్చిపోకుండా మనం illu thudiche nitilo వేయాలి. వేప ఆకులను illu thudiche nitilo వేస్తే చెడు క్రిములు ఏవైతే ఉన్నాయో, అంటే మన ఆరోగ్యానికి హాని కలిగించే చెడు క్రిములు ఏవైతే ఉన్నాయో అవి తొలగిపోతాయి. కాబట్టి వేప ఆకులను తప్పకుండా వేయాలి. వీటిని వేయటం వల్ల మన చుట్టూ మన కంటికి కనిపించని చెడు క్రిములు తొలగిపోతాయి. వాటితో పాటు వేప ఆకులు కూడా నెగిటివిటీని అంటే దృష్టి దోషాన్ని, ఘోర పిచాచనైనా తొలగించగల శక్తిని కలిగి ఉంటాయి. కనుక వేప ఆకులను కూడా వేయాలి. ఆ తరువాత పసుపు మంచి యాంటీబయోటిక్, అలానే లక్ష్మీప్రదమైనటువంటిది, శుభప్రదమైనటువంటిది. పసుపుతో మనం త అంటే పసుపు లేకుండా ఏ పూజలు చేయలేము. పసుపు కూడా యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. మన కంటికి కనిపించని చిన్న చిన్న సూక్ష్మ జీవులను తొలగి తొలగింపజేస్తుంది. అంతేకాదు మనకు ఆరోగ్యాన్ని ఇస్తుంది. పసుపు పాజిటివ్ ఎనర్జీని క్రియేట్ చేస్తుంది. కనుక ఇలా శుభప్రదమైన వస్తువులు, అలానే మంగళకరమైన వస్తువులు, దానితో పాటు శాస్త్రపరమైనటువంటి మంచి లక్షణాలతో కలిగి ఉన్నటువంటివి, సైన్స్ పరంగా కూడా ఎంతో ప్రసిద్ధి చెందినటువంటి వస్తువులు. కనుక వీటిని వేసి ఈ యొక్క సోమవతి అమావాస్య రోజున ఇల్లుని తుడిస్తే చాలు, ధనం ఆకర్షింపబడుతుంది. డబ్బుని రాకుండా ఆపే దుష్టశక్తులు ఏవైతే ఉన్నాయో అవన్నీ తొలగిపోతాయి. ఈ దుష్టశక్తుల చెడు ప్రభావం తొలగిపోయి తప్పకుండా లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. తెలుసుకున్నారు కదా, రేపు ఎంతో పవిత్రమైనటువంటి సోమవారంతో కలిసి వస్తున్న సోమవతి అమావాస్య రోజున illu thudiche nitilo ఏది వెయ్యాలి అని. ఇక వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.